హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో కేటరింగ్ స్టైల్లో క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ cabbage సిక్స్టీ ఫైవ్ పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా క్యాబేజీని తీసుకొని క్యాబేజీని శుభ్రంగా కడిగి ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ cabbage వెయిట్ వచ్చేసి ముప్పావు కేజీ వరకు ఉంది. ఇప్పుడు కప్పుతో కొలుచుకుంటే ఈ కప్పుతోటి నాకు నాలుగు కప్పుల వరకు cabbage తురుమైంది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, రెండు రెమ్మలు కరివేపాకుని ఇలా కట్ చేసి వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల క్యాబేజీలోని వాటర్ బయటకు వస్తుంది. అలాగే మనం వేసిన ఈ మసాలాలన్నీ క్యాబేజీకి చక్కగా పడతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ శనగపిండి స్పూన్స్లో వచ్చేసి ఐదు స్పూన్స్ వరకు ఉంటుంది. ఇది ఇంతే వేయాలని ఏమీ ఉండదు. మీరు కలుపుకునే దాన్ని బట్టి పల్చగా అనిపిస్తే మరి కొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఐదు స్పూన్లు శనగపిండి వేశాను. ఇందులోకి మూడు స్పూన్లు బియ్యపిండి వేసుకున్నాను. శనగపిండి, బియ్యపిండి అనేది మనం తీసుకున్న cabbage క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల మధ్య మధ్యన కొంచెం కారం కారం తగులుతూ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులో నేను ఒక్క స్పూన్ నీళ్ళు కూడా వేయలేదు. మనకి క్యాబేజీలో నుంచి వచ్చిన వాటరే సరిపోయాయి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి cabbage సిక్స్టీ ఫైవ్ అనేది చక్కగా క్రిస్పీగా వస్తుంది. మీరు వాటర్ వేసేసి కలిపారంటే పల్చగా అయిపోతుంది, మనకి వేయించినప్పుడు క్రిస్పీగా రాదనమాట. మీకు అంతగా నీళ్ళు అవసరం అనిపిస్తే ఒక స్పూన్ వేసుకోండి, అంతకు మించి ఎక్కువ వేయకండి. ఎక్కువ వేసారంటే పిండి పల్చగా అయిపోతుంది, cabbage సిక్స్టీ ఫైవ్ అనేది మనకి క్రిస్పీగా రాదు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయిన తర్వాత చిన్న పిండి ముద్ద వేసి ఇలా చెక్ చేసుకోండి. ఆయిల్ వేడయిందంటే ఇలా వెంటనే పైకి తేలుతుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసి మనం కలుపుకున్న క్యాబేజీని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా వేసుకుంటే చక్కగా వేగుతుంది, క్రిస్పీగా వస్తుంది. క్యాబేజీని ఇలా వేసుకున్న తర్వాత గరిటెతోటి వెంటనే కలపకండి. మీరు వెంటనే కదిపారు అంటే కనుక క్యాబేజీకి ఉన్న పిండి మొత్తం గరిటెకి అంటుకుపోయి వచ్చేస్తుంది. అందుకని కొంచెం సేపు వేగిన తర్వాత నెమ్మదిగా గరిటెతో కలుపుకోండి. అప్పుడు మనకి చక్కగా cabbage కూడా వేగుతుంది.
ఇప్పుడు మనం వేసిన వెంటనే ఆయిల్ బాగా నురుగులాగా వచ్చింది కదా, ఆ నురుగంతా తగ్గిపోయిన తర్వాత ఇలా గరిటెతోటి నెమ్మదిగా కలుపుకుంటే cabbage అనేది చక్కగా వేగుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మరీ సిమ్లో పెట్టి వేయించినా కూడా ఇది ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా cabbage ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. ఈ cabbage సిక్స్టీ ఫైవ్ని మనం ఇంట్లో పప్పుచారు చేసుకున్నప్పుడు, అలాగే పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు పక్కన నంచుకు తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగానే ఉంది కదా ప్రాసెస్ కూడా. cabbage ఇలా గోల్డెన్ కలర్ వేగిన తర్వాత ఇది తీసేసి ఒక చిల్లులు గిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా కిందకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చేసుకున్న cabbage సిక్స్టీ ఫైవ్ని మనం ఉత్తిది కూడా ఇలానే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా తయారు చేసుకున్న ఈ సిక్స్టీ ఫైవ్ని మీరు ఈవినింగ్ స్నాక్గా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికల్ని ఇలా ఆయిల్లో వేసి వేయించుకొని వీటిపైన వేసుకుంటే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తయారు చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.